నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో మే మాస గోచార ఫలితాలు మీనరాశి వారికి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక ఖగోళంలో గ్రహాలు ఈ మీనరాశిని అనుసరించి గత మాసం కంటే కూడా ఈ మాసంలో 5 గ్రహాల స్థానమార్పులు చెందేది ఉంటుంది. గురు, రవి, రాహుకేతువులు, బుధుడు, ఈ 5 గ్రహాలు కూడా మేజర్గా వీటి వల్ల ఎక్కువ ప్రభావాలు ఉంటాయి. ఇక రాశ్యాధిపతి దశమాధిపతి అయిన గురువు తృతీయంలో మే 15 వరకు, మే 15 నుండి మిథున రాశి సంచారానికి గాను ఈ రాశి వారికి గురుబలం చాలా తక్కువ అని చెప్పచ్చు. అయితే గోచారంలో ముఖ్యంగా గురుబలం చాలా కాపాడుతాడు. జన్మజాతకంలో కొద్ది ప్రతికూలతలు, దశలు, అంతర్దశలు నడుస్తున్నా కానీ గోచార గురువు కాపాడుతుంది అనేది శాస్త్రం. గురువు అత్యంత శుభగ్రహం గోచారంలో ముఖ్యంగా. ఇంకా అయితే రాశ్యాధిపతే వేదంలో ఉంటాడు కాబట్టి ఈ మాసంలో ఫలితాలు సాధారణంగా అనుకూలతలు తక్కువగా ఉండేదానికి అనుకూలంగా పరిగణించకూడదు అనేది చెప్పచ్చు, పరిగణించబడదు ఎక్కువగా. ఇక ద్వితీయ నవమాధిపతి అయిన కుజుడు కూడా పంచమంలో అనుకూలం కాదు. తృతీయ అష్టమాధిపతి అయిన శుక్రుడు రాశిలో ఉచ్చ స్థితికి కొంతలో కొంత పర్వాలేదు అని చెప్పచ్చు. కొంచెం ఇక్కడ 4 గ్రహాల సమ్మేళనం జరుగుతుంది కాబట్టి అంత ఫలితాలు శుక్రుని పూర్తి ఫలితాలు సింగిల్గా ఫలితాలు పొందేది ఉండకపోవచ్చు. ఇక చతుర్థ సప్తమాధిపతి అయిన బుధుడు కూడా రాశిలో 6 వరకు అనుకూలం కాదు. 7 నుండి ద్వితీయంలో 23 వరకు అనుకూలం. ఇక 24 నుండి కూడా మళ్ళీ ప్రతికూలంగా ఉన్నాడు వృషభంలో బుధుడు. ఇక షష్టాధిపతి రవి ద్వితీయంలో మే 15 వరకు ప్రతికూలంగా ఉంటాడు. తృతీయంలో మే 19 నుండి మే 15 నుండి అనుకూలంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాహు మే 19 నుండి వ్యయస్థానమైన కుంభరాశిలో సంచారం చేస్తాడు. అదే సమయంలో కేతువు షష్టమానికి అంటే సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే లాభాధిపతి వ్యయాధిపతి అయిన శని రాశిలో సంచారం వీరికి ఏలినాటి శని రెండవ దశ ప్రారంభం అయ్యింది. ప్రతికూలంగానే ఉన్నాడు శని కూడా. ఇటు గురువు, శని, రాహు, కుజ పూర్తిగా 5 గ్రహాలు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నారు. ఇక కేతువు, రవి, బుధ 50-50% అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఈ స్థాన మార్పుల వల్ల ఎక్కువగా ఈ అవకాశాలు. ఏది ఏమైనా గ్రహానుకూలత తక్కువ ఈ మీనరాశి వారికి. ఏలినాటి శని ప్రభావాలు కూడా అధికంగా ఉంటాయి.
ఇక మూడవ ఇంటిలో రవి సంచారానికి మే 15 తర్వాత వీరి ఆరోగ్యం మెరుగవుతుంది అని చెప్పచ్చు. సామాజిక గౌరవం లభించేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కొన్ని అనుకూల మార్పులకి అవకాశాలు రావచ్చు. స్థానచలనం అంటే డిపార్ట్మెంట్ మారేదానికి, సీట్ మారేదానికి, కొత్త బాధ్యతలు చేపట్టేదానికి ఆస్కారం ఉంటుంది ఎక్కువగా. ఇక శత్రుభయం తగ్గుతుంది ఈ రోజుల్లో. పదోన్నతికి కూడా కొంత అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఎక్కువ శ్రమ చేయాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాలకి అయితే అంత మంచి కాలంగా కనిపించడం లేదు. ఇక విదేశీ ప్రయాణాలకైతే మంచి అనుకూలం. అయితే ఇబ్బందులు, అడ్డంకులు కలిగేది ఉంటాయి. ఇమిగ్రేషన్ సమస్యలు కూడా ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. ఇక వ్యాపారపరంగా అయితే కనుక బలహీనంగా కనిపిస్తుంది ఈ మాసంలో వ్యాపారం. వ్యాపారంలో అడ్డంకులు కలిగేది ఉంటుంది. నష్టాలు రావచ్చు. డబ్బు కోల్పోయేది ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి నూతన పెట్టుబడులకి అంత అవకాశం, ఖర్చులు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి అవాయిడ్ చేయొచ్చు. ఇక యజమానితో కూడా ఇబ్బంది ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. జాగ్రత్త పడాలి ఈ విషయాల్లో. అయితే మతపరమైన పనులు చేసేదానికి ఉంటుంది ఈ మాసంలో మంచి అనుకూలతలు. ఇక చతుర్థంలో గురుని సంచారం ఆరోగ్యం ఆందోళన చెందేది ఎక్కువ తెప్పిస్తుంది. ఏవైనా వాద్యాలు, ఆస్తి సంబంధిత సమస్యలకు దూరంగానే ఉండాలి ఈ మాసంలో ఎంతైనా. బంధువులు, స్నేహితులతో కూడా సంబంధాలకి అనుకూలంగా ఉండవు రోజులు కాబట్టి ప్రయత్నించండి మంచి సంబంధాల కోసం. ఇక అనవసరమైన ఖర్చులు నివారించాల్సి ఉంటుంది కాబట్టి అప్పులు పాలయ్యే అవకాశాలుంటాయి. రావాల్సిన సొమ్ము చేతికి అందకపోవచ్చు. ఇక ప్రయాణాలు ఆల్మోస్ట్ వెరీ అర్జెంట్, ముఖ్యమైతే తప్పితే అవాయిడ్ చేసుకోవచ్చు. తగు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది ఈ విషయాలకి ముఖ్యంగా అనేది ఎక్కువ గురు బలం లేనందున ఈ విషయాల్లో ఎక్కువ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక వాహనాలు నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మొదటి వారం చివరి 10 రోజులు కూడా జీవిత భాగస్వామితో సంబంధాలకి సమస్యలు, విభేదాలు ఉంటాయి. కుటుంబ జీవితం సంతోషకరంగా ఉండకపోవచ్చు. స్నేహితులు, బంధువులతో కూడా మంచి సమయాన్ని గడపలేకపోయే పరిస్థితులు రావచ్చు. అయితే కొంత ఇద్దరి మధ్య, దంపతుల మధ్య అపార్థాలకి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక విడిపోయడం, విడాకులు దాకా కూడా సమస్యలు రావచ్చు, దారితీస్తాయి. అయితే ఈ సమయంలో వీరు ఎక్కువగా ఇతర స్త్రీలకు దూరంగా ఉండాలి. దీని మూలంగా ఎక్కువ సమస్యలు అవకాశం కనిపిస్తుంది వివాహ బంధానికి.
ఈ ప్రమాదం సూచిస్తుంది. ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సింది ఉంటుంది. అయితే మంచి ఆహారం, దుస్తులు, ఆభరణాలు వీటిపై కూడా ఎక్కువగా దృష్టి పెడతారు. ఇక విద్యార్థులకి కొంచెం అనుకూలంగా ఉండదు ఈ సమయం అని కష్టపడాల్సి వస్తుంది. రాశిలో శని, మిథున రాశి అధిపతి బుధుడు కూడా కొంత ప్రతికూలంగానే ఉండేది ఉంది. కాకపోతే 7 నుండి 23 వరకు కొత్త కొత్త అధ్యయనాలు నేర్చుకునేదానికి కొంచెంగా శ్రద్ధ పెడతారు. హైయర్ ఎడ్యుకేషన్కి కూడా ఇబ్బందులు విషయాలకి ఆలస్యాలు అవుతాయి విషయాల్లో వీరి విషయాలకి వీరికి ఏకాగ్రత ముఖ్యంగా తగ్గుతుంది అనేది చెప్పవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఏలినాటి శని రాశిలో శనికి వీరు తీసుకునే నిర్ణయాలు స్థిరంగా ఉండవు, మైండ్ పనిచేయదు. వీరు ఇతరులపై ఆధారపడి పెద్దల శ్రేయోభిలాషుల సలహాలతో ఏ నిర్ణయం అయినా చేసేదిగా ఉండాలి. ఇది ముఖ్యంగా గమనింపులో దృష్టిలో ఉండాలి వీరికి. రోజువారీ కార్యక్రమాలన్నింటిలోనూ ఇబ్బందులు ఎదుర్కొనేది, ఆలస్యాలు, పనుల్లో నిరుత్సాహాలు, బాధలు ప్రతి పనిలోనూ ఉండేదానికి ఎక్కువ ఆస్కారం. కాబట్టి వీరు ఎక్కువగా క్రమశిక్షణగా సాగాల్సి ఉంటుంది, ఎక్కువ శ్రమ చేయాల్సి ఉంటుంది. జాబులో సమస్యలు, జాబు కోల్పోయే అవకాశాలు ఈ సమయంలో కలిగిస్తుంది గోచార స్థితి. జాగ్రత్తగా జాబులో ఎక్కువ బాధ్యతగా పై అధికారులతో విభేదాలు నివారించి సహ ఉద్యోగులతో మంచి సంబంధంగా ఉండాల్సి ఉంటుంది ఈ సమయంలో, లేదంటే కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇక తల్లిగారి ఆరోగ్యంకి జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండేది ఉండాలి. స్టాక్స్కి, ఇన్వెస్ట్మెంట్స్కి అవాయిడ్ చేయాలి. వివాహాది శుభకార్యాలు కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో అవకాశాలు తక్కువగానే ఉంటాయి వచ్చేదానికి అనేది సూచిస్తుంది. అయితే నూతన ఉద్యోగ అవకాశాలకి మే 19 నుండి పోటీ పరీక్షల్లో విజయాలకి అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఈ నిరుద్యోగులకి మాత్రం ఇది ఒక రకంగా శుభవార్త అని చెప్పవచ్చు. ఈ తక్కువ సమయాన్ని వినియోగపరచుకోవాల్సిందిగా సూచన. ఇక ఆరోగ్య విషయాలకి వస్తే పరిస్థితులు కొన్ని ఎదురయ్యేది కావచ్చు. రాహుకేతువులు, శని వంటి గ్రహాలు కారణంగా ఈ నెల మొదటి భాగంలో ఇంటిపై ప్రభావం చూపుతాయి. కాబట్టి ఆరోగ్య సమస్యలకు దారితీసేది ఉంటుంది ఎక్కువగా. ఇవి రాను రాను మే 15 తర్వాత మార్పు చెంది ఉపశమనాన్ని అందించగలవని సూచిస్తున్నాయి గ్రహాలు, ఈ మూడు గ్రహాలు. ఇక అసిడిటీ లేదా అజీర్ణం లేదా కంటి సమస్యలు ఈ మూడు కూడా సూచిస్తున్నాయి అనారోగ్యానికి ఉండేదానికి ఆస్కారం. మే 15 తర్వాత ఆరోగ్యంకి పర్వాలేదు అని చెప్పచ్చు. మార్పులు వస్తాయి, మంచిగా మెరుగుదల ఉంటుంది.
ఇక లాల్ కితాబ్ పరిహారం ప్రకారంగా చెప్పాలి అంటే గనక ఆరోగ్యంకి వేప చెట్టుకి రోజు నీరు పోయండి. చిన్న టిప్ మాత్రమే ఇది సుమ. ఇక శనికి పరిహారాలు ముఖ్యం ఈ మాసంలో. దత్త సందర్శన శ్రేయస్కరం. ఆంజనేయ ఆరాధన, గణపతి ఆరాధన ప్రతికూలతలకి మేలు చేస్తుంది అనేది సూచన. ఇది ఈ మీనరాశి వారికి ఈ మాసంలో అత్యధికంగా ప్రతికూల ఫలితాలే ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మసులుకుంటూ వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎంతైనా ఆచితూచి నిర్ణయాలు చేయాలి. నిర్ణయాలు చేసేది ఏదైనా సరే ఇతరుల శ్రేయోభిలాషులు, పెద్దల నుండి సలహా సంప్రదింపులతో మాత్రమే చేయాలి. వీరుగా ఏ నిర్ణయము చేయరాదు ఈ మాసంలో. వాహనాలతో జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.